హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడికి పెళ్లి కదండి, పందిరాట వేయడానికి వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళు సంబరాలు చేయలే కాబట్టి ఇంటి ముందు పెళ్ళిళ్ళు కానీ పందిరాటలు కానీ వేయకూడదట, రామాలయంలో చేస్తారు. అందుకనే మేళతాళాలతో ఒక్కొక్కరు ఒక్క సామాగ్రి పట్టుకుని బయలుదేరిపోయామండి. ఈ రోజైతే 100 మంది అవుతారని చెప్పి 9 గంటలకల్లా వంటలు కంప్లీట్ చేస్తాము. మాకంటే ముందే పంతులు గారు గుడికొచ్చి ఉన్నారండి. నేనైతే అమ్మ పెళ్ళికి తీసిన రెడ్ కలర్ సారీ కట్టుకున్నాను, నాకు చాలా బాగా నచ్చిందండి. విఘ్నేశ్వరుడి పూజ కూడా చేస్తారు పంతులు గారు. అమ్మ నాన్నలకి తమ్ముడికి ఈరోజు కంకణాలు కడతారు. ఇవి పెళ్లి తర్వాత పంతులు గారు వెళ్ళే ముందు తీస్తారు. వీటిని కూడా మట్టిలో పాతేస్తామండి. తమ్ముడు ఇక నుండి మొత్తం అంటే పెళ్లి వరకు పప్పన్నమే తినాలి. మా ఆడపిల్లలు అందరమే రాటకు పసుపు రాసి బొట్లు పెట్టేసి అలంకరణ చేస్తాము. అల్లుళ్ళు అయితే ఆ రాట తీసుకురావడము, గొయ్యి తీయడం, మట్టి వేయడం, మట్టి తీయడం, అదంతా అల్లుళ్ళ కార్యక్రమాలు. ఆడపిల్లలు కట్నాలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ మాత్రం చేయరా ఏంటి అని సరదాగా అంటుంటారు. ఇంక ఫుల్ వీడియో కూడా చేశానండి, మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. కొంగు డబ్బులు కూడా వసూలు చేస్తామండి. మన ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్ది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తానే.